ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రభుత్వం కల్పించే మౌలిక వసతులతో పాటు దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ సూచించారు. అమృతలూరు మండల పరిధిలోని ఇంటూరు, ప్యాపర్రు, మోపర్రు, గోవాడ గ్రామాల్లోని హైస్కూళ్లలో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు శుక్రవారం పరీక్షల సామాగ్రిని ఉచితంగా పంపిణీ చేశారు. గోవాడ గ్రామానికి చెందిన ఉప్పల సాంబశివరావు మంగమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు షణ్ముఖరావు ఆర్థిక సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంటూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎంఆర్ శ్రీధర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Govada union bank assistant manager Sravanthi చేతుల మీదుగా పరీక్షా సామాగ్రిని విద్యార్థులకు అందజేశారు. సభలో రత్నప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల రోజులు పదవ తరగతి విద్యార్థులు ఈ నెల రోజులు సక్రమంగా చదివి మంచి మార్కులు సాధించాలని కోరారు. దాత షణ్ముఖరావు వారి తల్లిదండ్రులను స్మరించుకుని గత ఆరు సంవత్సరాలుగా పదవ తరగతి విద్యార్థులకు పరీక్షా పరికరాలు అందజేస్తున్నట్లు తెలిపారు. మోపర్రులోని ఏఆర్సీ హాస్టల్ విద్యార్థులకు, వ్యాపారులో గల వృద్ధాశ్రమంలోని వృద్ధులకు తమ మిత్ర బృందం తరపున పంతొమ్మిదేళ్లుగా రకరకాల సేవలను అందిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో ఉప్పల షణ్ముఖరావు, రావెళ్ల సత్యనారాయణ, ధూళిపాళ్ల చౌదరి, బొద్దులూరి సురేంద్ర, షేక్ మస్తాన్, పొన్నగంటి నరేంద్ర, వేములపల్లి శ్రీధర్, పల్లెకొండ రాజు, ఉపాధ్యాయులు జక్రయ్య, మల్లేశ్వరరావు, మూర్తి, శాంతి, నరేంద్ర, జానీ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాలకి అనేక మంది దాతలు ముందుకు వస్తుంటారు. మరి జక్ర మాస్టర్ గారు చెప్పినట్టుగా మేము ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులు అయ్యాల స్కూళ్ళల్లో ఉండేదంతా పేద పిల్లలు, హై స్కూల్లో చదివేది, కార్పొరేట్లోకి వెళ్ళేది కష్టకృష్ట ఉన్నవాళ్ళు, వీళ్ళనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మరి మేము ఎక్కువగా కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు మోపర్లో మా ఏఆర్సీ హాస్టల్ రాజు గారు ఉన్నాడు. ఆయన అంతా హై స్కూల్ పిల్లలు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలందరికీ మరి అనాథలుగా ఉండా తల్లిదండ్రులు లేని వాళ్ళకి కూడా హాస్టల్ సౌకర్యం పెట్టి ఆయన చేస్తుంటాడు. అక్కడ కూడా ప్రతి నెల ఏదో దాత ద్వారా ఇస్తాం. అట్లా ఎందుకు చెబుతున్నానంటే మీ పరిధిలో ఎవరన్నా పిల్లలు పాపం ఉంటే మోపర్ హాస్టల్కి పంపచ్చు. అట్లాగే మరి పేపర్లో ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. మరి మీరు చూశారు, మొన్న ప్రత్యూష సుబ్బారావు గారిని తీసుకొచ్చాం, సైకాలజిస్ట్ని. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు అనేకం మరి మిత్రుల సహకారంతో చేస్తూ ఉంటాం. మరి ఈ సర్వైవల్ క్యాన్సర్ రాకుండా అన్ని హై స్కూళ్ళల్లో మీరు మంచి మనసుతో మరి మీ తల్లిదండ్రులు ఎంతో మరి ఆశలతో మిమ్మల్ని వాళ్ళు పనులు పనులకి వెళ్ళి మిమ్మల్ని చదివించారు. మీరు ఈ నెల రోజులు బాగా చదివి మంచి మార్కులు సాధించాలని, తద్వారా మీరు మంచి మరి మీ పెద్దల సలహాతో మంచి స్కూల్ కాలేజీల్లో చేరి మీరు జీవితం బాగు చేసుకోవాలనే ఉద్దేశంతోనే మేము మనలో అన్ని గ్రామాల్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరు మీరు కూడా భవిష్యత్తులో వచ్చి మాతో కలిసి ఇట్లా సేవా కార్యక్రమాలు చేయాలనేది మరి ప్రధాన ఉద్దేశం. ఇందాక మాస్టర్ గారు చెప్పినట్టుగా మేము బ్రెడ్ సంస్థని టెన్త్ క్లాస్ కానీ ఈ సంవత్సరం మిమ్మల్ని టచ్ చేయదలిస్తూ.
చాలా తగ్గుతుంది ఈ రోజుల్లో. కానీ పూర్వకాలంలో విద్య అంటే చాలా పవిత్రమైన, ఎప్పుడైనా కాదు ఎప్పుడైనా సరే విద్య అనేది మూడో నేత్రం లాంటిది. మనం ఏ విషయాలైనా సరే అవగాహన చేసుకోవాలి.
వచ్చింది మాట్లాడుతున్నాను ఆ పిల్లలు.
గెలవాలంటే ప్రపంచాన్ని ఏలుతుంది విద్య. తర్వాత ఆ విద్యను నేర్చుకోవాలంటే మంచి ఆరోగ్యం కావాలి. ఈ రెండు విద్య, వైద్యం అనే విషయాల మీద మనకి నేను ఈ పాఠశాలలో రెండు వేల తొమ్మిదిలో చేసినప్పుడు మన రత్నప్రద ప్రసాద్ పేద పిల్లవాడికి విద్య అందించాలి, మంచి ఆరోగ్యాన్ని వాడికి ఇవ్వాలి, సాధ్యమైనంత వరకు మనం ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేయాలనే తపనతో.